చూడు చూడు ఇటు.
అది ఏడుస్తుంది.
Audio Jungle.
Hello hi friends, అందరికీ welcome back to our channel Swetha tips and vlogs. నేను మీ శ్వేతానండి. అందరు బాగున్నారు కదా? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ కూడా హ్యాపీ సంక్రాంతి. భోగి రోజు ఉదయం అనమాట. సో ఉదయాన్నే లేచాను అనమాట ముగ్గేద్దామని చెప్పేసి. చూస్తుంటే ఏంటబ్బా ఎల్లో కలర్లో ఫైర్ కనిపిస్తున్నట్టుగా ఉంది అని చూస్తే నిజంగానే ఫైరే అండి. మా ఇంటి ఎదురుగు వాళ్ళు ఇలా బాగా చక్కగా భోగి మంటలు వేసుకుంటున్నారనమాట మార్నింగే. చూడడానికి నాకు భలే అనిపించింది. మా ఇంట్లో వాళ్ళు త్వరగా లేస్తే కిందికి వెళ్ళి భోగి మంట వేసుకుందాం అని అనుకున్నాను, కానీ మా ఇంట్లో వాళ్ళు భోగి రోజు కూడా ఎనిమిదిన్నరకు లేసారు. ముగ్గు అయిపోయిన తర్వాత హ్యాపీగా లేసారనమాట. అట్లీస్ట్ నాకు ముగ్గేసేటప్పుడు ఏ డిస్టర్బెన్స్ లేకుండా, పిల్లలు చెడగొట్టకోకుండా, సత్తాయికోకుండా ఉంది. మార్నింగే లేసానమాట. నైట్ వేద్దాం అనుకున్నాం, కానీ నైట్ బాగా కొంచెం వర్క్ ఎక్కువ అయిపోయింది, లేట్ నైట్ అయ్యింది. ఇంకా బాగా బ్యాక్ పెయిన్ వస్తునేసరికి పొద్దున్నే లేసి వేద్దాం అనుకున్నాను. మార్నింగ్ సిక్స్కి లేసాను. అప్పుడు టైం వచ్చేసి సిక్స్ ట్వంటీ అలా అయిపోయిందనమాట. సో ముగ్గు అయిపోయినాక ఫ్రెష్ అయిపోయి ఇంట్లో పనులు వంట అన్నీ చేసుకోవాలి ఇంకైతే. సో ఇదే అనమాట ఇంటి ముందర అయితే ఇంకా వేయాలి. ఏం వేయాలో కూడా కొంచెం ప్లాన్ చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే పొద్దున్నే లేసి వెతకాలంటే చాలా టైం టేకెన్ కదా. అంటే ఎప్పుడులాగే పొంగలి కుండలు, చెరుకులు ఇలా కాకుండా ఏదైనా కొంచెం డిఫరెంట్గా వేద్దాం, చాలా ఇయర్స్ నుంచి రొటీన్గా వేస్తున్నాను కదా అని చెప్పేసి ముందే అనుకున్నాను అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా ఏదో సింపుల్గా ఒక ఆవు ముగ్గు అలా డిజైన్ చేసి పెట్టుకున్నాను. సో ఇవన్నమాట కలర్స్ తీసుకున్నాను, ముగ్గు పిండి ఇంటి దగ్గరకు వస్తే తీసుకున్నాను అనమాట. సో ఇది ఫైనల్ అవుట్పుట్ అయితే, అంటే అవుట్లైన్ వేసుకున్నాను డైరెక్ట్ ముగ్గు పిండితోనే. ఫైనల్ అవుట్పుట్ ఇది. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. ముగ్గు చాలా బాగా వచ్చింది, కలర్ఫుల్గా భలే ఉంది కదా. సో ఎందుకు అద్దాలు ఏంటి అని మాత్రం అనుకోకండి, ఇది ఒక రెఫరెన్స్ పిక్, నేను పింట్రెస్ట్లో చూసి సేమ్ ఎలా ఉందో అలా వేసాను అనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది, బాగా అనిపించింది. అసలు ఈ అపార్ట్మెంట్ వదిలేసి మేము ఈ ఇంటికి వచ్చిన తర్వాత నుంచి నేను ముగ్గులేయడమే మానేశాను. అట్లీస్ట్ ఎవరు చూసే వాళ్ళు ఉండరు, ఇంకా పిల్లలు తొక్కుతుంటారు కాబట్టి అసలు వేయను. బాగా ఇష్టం నాకు ముగ్గులేయడం అంటే. ఇంకా ఇదిగోండి భోగి రోజు ఏ ఇంటి ముందు చూసినా సందడే కనిపిస్తుంది. ఇక్కడ చక్కగా మా ఇంటి దగ్గర వాళ్ళైతే భోగి మంటలు వేసుకుంటున్నారనమాట ముగ్గు పైన ఇలా.
మేము వచ్చేసి రాయలసీమ అండి, రాయలసీమ అనంతపూర్ డిస్టిక్ తాడిపత్రి. మా సైడు ఇంకా భోగి రోజు చాలామంది కూడా జొన్న రొట్టె, లేదంటే ఈ గుమ్మడికాయ కర్రీ కానివ్వండి, వంకాయలు ఆలు మిక్స్, బఠానీలు, ఇంకా అనపకాయలు, అలసందలు, ఇలా చాలా రకాలు అంటే నట్స్ వేసి అలా కర్రీస్ చేసుకుంటూ ఉంటారు. లేదంటే రాగి ముద్ద చేస్తారు, లేదంటే పొంగలి. మెయిన్గా పులగం అంటారు ఇక్కడ రాయలసీమ సైడు, పులగం పల్లి చట్నీ అంటే చెనిక్కాయలని కూడా అంటారు అనమాట. సో ఎవరైనా మన ఆంధ్రప్రదేశ్ అంటే రాయలసీమ కాని వాళ్ళకి ఇవి కొత్తగా ఉంటాయి పేర్లు. మన రాయలసీమ వాళ్ళకైతే రొటీన్ అనమాట, అవైతే వండుతారు. ఇంకా ఆ రోజు అయితే నేను చపాతీ చేశాను. జొన్న రొట్టె మా ఇంట్లో పెద్దగా తినరు అనమాట. నాకైతే వచ్చు చేయడం, కానీ కొంచెం కష్టపడాలి జొన్న రొట్టె చేయడానికి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే చేస్తాను, కానీ మా ఇంట్లో చాలా రేరు. మా అమ్మ ఎప్పుడైనా కూడా జొన్న పిండి తెచ్చిస్తూ ఉంటుంది, అప్పుడొక్కటే చేసుకుంటాను. సో దాంట్లోకి కాంబినేషన్ ఇంకా బఠానీలు, ఆలు, బ్రింజాల్ అంటే వంకాయ వేసి కర్రీ చేశాను అనమాట. తిన్నారు పిల్లలు, మేమందరం తిన్నాం. నేను ఫ్రెష్ అయిపోయాను. ఇంకా ఆ రోజు నాకైతే ఆఫీస్ ఉన్నింది, ఓన్లీ మకర సంక్రాంతి రోజే హాలిడే ఇచ్చారనమాట. పిల్లల్ని అయితే రెడీ చేసేసాను. వాళ్ళైతే ఇప్పుడు మా చిన్న అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. అక్కడ పిల్లల గ్యాంగ్ ఉంది కదా, సతీష్ వాళ్ళు, సంతోష్ వాళ్ళ పిల్లలు ఉంటారు, భోగిపళ్ళు పోస్తున్నారంట. నన్ను రమ్మని పిలిచారు, బట్ ఆఫీస్ ఉంటుంది కదా, సో నేను ఇంకా రెడీకి అవ్వలేను, లేట్ అయిపోయింది కదా ఇప్పటికే, మీరు వెళ్ళిపోండి అని చెప్పి వాళ్ళని పంపించేసాను అనమాట. సో ఫైనల్గా వాళ్ళైతే ఇంటికి వచ్చేసారు. ఇంకా లాస్ట్ టైం మీరు చూసారు కదా, వెంకటేశ్వర స్వామిది గోదాదేవి కళ్యాణము ఇంట్లో చేయించాము. ఆ ఇల్లే అనమాట మా అత్తయ్య వాళ్ళది. మాకు నియర్ బై ఉంటుంది, జస్ట్ ఒక టూ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట. వచ్చి రాగానే ఇదిగోండి ఆ బొమ్మలన్నీ తీసి తెగ ఆడుకుంటూ ఉన్నారు. ఇక్కడ అద్విత్ అనమాట, భలే ముద్దుగా ఉన్నాడు కదా ఎల్లో కలర్ షర్ట్లో. సో ముగ్గు కూడా చాలా బాగా వేశారు అత్తయ్య వాళ్ళు. ఇంకా వీళ్ళు చూడండి, ఈ డ్రమ్స్ ఉంటే చాలు, శ్రీయాంశ్ కంటే ఇషాన్కి ఎక్కువ ఇష్టం అనమాట డ్రమ్స్ అయితే. చక్కగా పాటలు పెట్టుకొని టీవీలో మంచిగా డ్యాన్స్ చేస్తూ ఉన్నారు, బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇంకా అప్పుడే అత్తయ్య సడన్గా ఫోన్ చేసి ఇప్పుడే ఇట్లా ఆ ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్ స్టార్ట్ చేద్దాం అనగానే కాల్ వచ్చింది మా గోపాల్ నుండి, నువ్వు కూడా రావాలంటే అందరు వెయిట్ చేస్తున్నాము, రెడీ అయ్యిరా అని చెప్పేసి. అవునా, ఇంకా సాయంత్రం పోద్దాం మన ఇంటి దగ్గర అనుకున్నాం కానివ్వండి, ఇంకా ఎక్కడ పోసినా ఒకటే కదా, పిల్లలందరూ ఉంటారు ఇక్కడ, సందడిగా ఉంటుంది కదా, సరే రెడీ చేసి వద్దాంలే అని చెప్పేసి అనుకున్నాను. పండగ రోజు కదా, మరి నైట్ డ్రెస్లో ఉంటాం ఇంట్లో, నైట్ డ్రెస్లో వస్తే ఏం బాగుంటుంది చెప్పండి. పండగ రోజు చక్కగా చీర కట్టుకొని వస్తేనే కలగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా చీర కట్టి కొంచెం రెడీ వచ్చేసరికి కొంచెం టైం పట్టింది, ఒక హాఫ్ అన్ అవర్ అలా పట్టింది. ఇంకా ఈ లోపల వీళ్ళు భోగి పండ్లు కార్యక్రమం అయితే అందరూ వచ్చేసారు, స్టార్ట్ చేస్తున్నారనమాట. అద్విత్ షర్ట్ పంచ చాలా బాగుంది కదా, ఇషాన్కి కూడా ఇలాంటివి తీసుకొని వస్తే వాడికి కూడా బాగుంటుందని చెప్పేసి అప్పటికప్పుడు మా మావయ్య షాప్కి వెళ్ళి సేమ్ ప్యాటర్న్ మళ్ళీ ఇంకో కలర్ ఇషాన్కి తీసుకొని వచ్చాడు అనమాట.
మా అత్తయ్య మామకి చాలా thanks. ఎంత ముద్దుగున్నాడు ఇషాన్ అయితే, ఆ డ్రెస్లో అయితే భలే ఉన్నాడు, అసలు బంగారు రాజులాగా ఉన్నారు ఇద్దరు. చాలా క్యూట్గా అనిపించారు నాకైతే ఇద్దరు. ఇంకా ఈ భోగిపళ్ళలో చాక్లెట్స్ అనమాట, Gems, five star, Dairy Milk ఇవన్నీ లాలీపాప్లు కలిపేసరికి అవన్నీ మింద పడుతుంటాయి. జెమ్స్ లాలీపాప్లు ఏరుకొని అప్పటికప్పుడే ఓపెన్ చేసుకొని తినేస్తున్నారు. తినడమే కాకుండా ఇంక చూడండి ఎలా కొట్లాడుతూ ఉన్నారు. కామనే కదా, ఇషాన్ కూడా ఇంట్లో అంతే అనమాట. ఇంకా సహస్రాన్న మేలు ఇయ్యదు, ఏడుస్తుంది, కానీ శ్రీయాంశి అయితే అసలు వాడు ఏడుస్తాడు అని తెలుస్తానే పాపం ఇచ్చేస్తుంది. రౌడీ ఫెలో మా ఇషాన్ అయితే నిజంగా. సో ఎంత ముద్దుగా ఉన్నారు కదా నలుగురు పిల్లలు, చాలా బాగుంది చూడ్డానికైతే. సో ఇంకా నేను వచ్చిన తర్వాత ఈ భోగిపళ్ళ ఫంక్షన్ ఎలా చేసుకున్నాం మేమందరం కలిసి అనేది నేను వాయిస్ ఓవర్ కాకుండా మ్యూజిక్ ఇచ్చేస్తాను, చూసేయండి, మళ్ళీ మాట్లాడుకుందాము.
హేమంత మంచులో సూర్యుడు ఏడు గుర్రాలెక్కి వచ్చాడు, ఉత్తర దిక్కుల్లో వెచ్చటి కాంతులు తెచ్చాడు. శ్రీమంతుడై కొత్త అల్లుడు అత్తారింటికి వచ్చాడు, అమ్మాయి బుగ్గల్లో ఎర్రటి సిగ్గులు తెచ్చాడు. చీకటి వెళ్ళగొట్టి కల్లాపినే చల్లేస్తుంటే తలంటూ స్నానాలతో ఇల్లు వాకిలి తెల్లవారే. నింగిలో చుక్కలు దించి నేల మీదే పెట్టేస్తుంటే రంగు రంగులు అద్దిన ముగ్గుల్లో గొబ్బెమ్మలు పట్టు పరికిణి కట్టుకున్నట్టు అమ్మాయి వలె కట్టు కట్టి ముచ్చటగున్నాయే.
సో ఫైనల్లీ భోగిపళ్ళ కార్యక్రమం అయితే అలా జరిగిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. సో ఇంకా మళ్ళీ ఇక్కడ నుంచి అయితే ఉల్లికల్లు వెళ్తున్నారు. అక్కడ మా వదిన వాళ్ళు వచ్చారనమాట. ఆల్రెడీ వచ్చి టూ డేస్ అయిపోయింది. సో అత్తయ్య వాళ్ళు ఫోన్ చేశారు. మామూలుగా అయితే మెయిన్గా అంటే మకర సంక్రాంతి రోజే వెళ్తాము, బట్ భోగి రోజు భోగిపళ్ళు పోయాలి కాబట్టి పిల్లల్ని తీసుకొని రమ్మని అత్త కాల్ చేశారనమాట. సో ఇక్కడ ఫంక్షన్ అయిపోగానే గోపాల్ ఇంకా మళ్ళీ ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఉల్లికల్లు అయితే వెళ్ళాడు. సో అక్కడ అనమాట ఈ వీడియో అయితే. సో మా వదిన అయితే అందరికీ ఇలా భోగిపళ్ళు పోస్తున్నారు. ఇంకా ఈ వీడియో కూడా చూసేయండి.
భోగి మంటలు సంక్రాంతులు కనుమ పూజలు సరదాలు హరిదాసులు బసవడాటలు భోగి పండ్లతో దీవెనలు. ఇవి మూడు రోజుల సందడులు, ప్రతి రైతు గుండెకు పండుగలు. ఇటు పిండి వంటల ఘుమఘుమలు, అటు బొమ్మల కొలువుల సరిగమలు.
హే రంగు పతంగి వచ్చింది, హే నింగి సింగిడి అయ్యింది, హే చల్ చరక్ తెచ్చింది. Let's go, let's go, let's go, let's go, hey పాత బస్తీకి జాओ, హే ధూల్ పెట్టకు భాగో, హే ఇటు మాంజా లేజా. Let's go, let's go, let's go, let's go.
ఆ దక్షిణాన్ని సూర్యుడు విడిచాడే, ఉత్తరాన భానుడు నిలిచాడే, ఈ మకర రాశిలోకి అడుగు వేసే, తన దిశను నేటితో మార్చే, చెట్లు పూలను పూసేలే, పండ్లు నిండుగా కాసేలే, ఇంట్లో పంటలు నిండే, పశువులు పాడినిచ్చిందే, బంధువులంతా.
ఉల్లికల్లులో అయితే భోగిపళ్ళు పోసుకున్నారు పిల్లలందరూ. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. నేను వెళ్ళలేదు, గోపాలే వీడియో తీసుకొని వచ్చాడు అనమాట. అందుకే ఈ వీడియోకి అటాచ్ చేశాను. అదే పనిగా చెప్పాను, నువ్వు అన్ని షార్ట్సే తీస్తావు, యూట్యూబ్కి తప్పకుండా తీసుకొని రా అని చెప్పేసి. సో ఇంకా ఫైనల్గా ఉల్లికల్ నుంచి పిల్లలందరూ వచ్చేసరికి ఫైవ్ అలా అయిపోయింది అనమాట అరౌండ్. ఇంకా నాకు కూడా కొన్ని మీటింగ్స్ ఉంటే సిక్స్ థర్టీకి కంప్లీట్ చేసేసుకొని ఇంకా రెడీ అయిపోయి ఫ్రెష్ అయిపోయి ఎయిట్ ఫిఫ్టీన్ ఆ టైంకి అంతా మేము టెంపుల్కి వచ్చేసాము. మార్నింగే భోగిపళ్ళు పోసుకున్నాం కాబట్టి భోగి రోజు గోదాదేవి కళ్యాణం చేస్తారని మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఏ ఇయరు మాకు కుదరలేదు. ఇంకా ఆ రోజు పొద్దునే భోగిపళ్ళు పోసుకున్నాం కాబట్టి ఈవినింగ్ ఇంకా ఫ్రీ ఉన్నాం కదా, సో వీలు చూసుకొని ఒకసారి కళ్యాణానికి వెళ్దామని చెప్పేసి వచ్చామన్నమాట. సో ఫైవ్ నుంచే స్టార్ట్ అయిపోయింది కళ్యాణం అయితే. నాకు అమ్మవారిని స్వామివారిని చూడాలని అనిపించింది. కళ్యాణంకి అయితే ఉండలేకపోయాం, కానీ కళ్యాణం అయిపోయిన తర్వాత వచ్చి స్వామివారిని ఇలా దర్శనం చేసుకొని అందరు వెళ్ళిపోయిన తర్వాత పవలింపు సేవ వరకు ఉండి స్వామివారిని ప్రశాంతంగా గుళ్ళో కూర్చొని చూసుకొని హ్యాపీగా వచ్చేసరికి నాకు మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా చాలా బాగా అనిపించింది అనమాట. మా ఊరి పేరు తాడిపత్రి అని మీకు చాలాసార్లు చెప్పాను, కావాలంటే నెట్లో సెర్చ్ చేయండి. చాలా ఫేమస్ టెంపుల్ అనమాట ఇది, వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ స్వామివారి పేరు వచ్చేసి శ్రీ చింతల వెంకటరమణ స్వామి దేవాలయం అని అంటారు. అప్పట్లో రాజు వాళ్ళు కట్టారనమాట. అంటే నాకు కరెక్ట్గా తెలీదు ఏ రాజు నిర్మించారని చెప్పేసి. శివాలయం కూడా ఉంటుంది, చాలా ఫేమస్ అనమాట. ఈ రెండు గుళ్ళు చాలా పురాతనమైనటివి అనమాట. సో చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నారు. చాలా బాగుంటుంది టెంపుల్ వైబ్ కానీ, టెంపుల్ కానీ, శిల్పాలు కానీ అద్భుతంగా ఉంటుంది. ఆర్కిటెక్ట్ అయితే నాకు చాలా ఇష్టం. చింతలు తీర్చే వెంకటరమణ స్వామి దేవాలయం అన్నమాట. సో వెంకటేశ్వర స్వామి మనము ఏ ప్రాబ్లమ్స్తో అయినా కానీ స్వామివారిని చూడడానికి దర్శించుకోవడానికి వెళ్తే చింతలన్నీ తీర్చేస్తారనమాట స్వామి, హ్యాపీగా ఉంటాము. సో ఇంకా ఆ రోజు కళ్యాణం అయిపోయిన తర్వాత వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకున్నాము. ఇంక ఇదిగోండి పిల్లలైతే ఇలా ఆడుకుంటూ ఉన్నారనమాట. నాకు బాగా అనిపించింది. సో ఇప్పుడైతే స్వామివారి కళ్యాణం అయిన తర్వాత మేము దర్శనం ఎలా చేసుకున్నాము, టెంపుల్ ఎలా ఉంటుంది అంతా కూడా ఒకసారి చూసేయండి.
సో అలా గోదాదేవి కళ్యాణం అయిపోయిన తర్వాత స్వామివారు, మేము రెగ్యులర్గా ఎవ్రీ సాటర్డే వస్తుంటాం కాబట్టి పూజకి ఇవ్వకపోయినా కూడా మమ్మల్ని పిలిచి గౌరవంగా సత్కరించి మాకు ప్రసాదాలు అన్నీ ఇచ్చారనమాట. చాలా సంతోషం అనిపించింది నాకైతే. సో ఇంకా ప్రసాదం తీసుకున్న తర్వాత ఇదిగోండి మెయిన్ టెంపుల్ ఇది. దర్శనానికి అయితే లోపలికి వెళ్తున్నాము. లోపల మొబైల్ అంటే కెమెరా అయితే ఎప్పుడు అలో లేదనమాట. జస్ట్ ఎంట్రన్స్ వరకు అలా తీశాను. సో తర్వాత నేను తీయలేదు. స్వామివారిని అయితే తీయకూడదు అనమాట ఇక్కడైతే, ఈ ఊర్లోనే కాదు ఏ ఊర్లో టెంపుల్ అయినా కూడా అంతే కదా. సో ఇక్కడ అమ్మవారు కూడా ఉంటారు. అమ్మవారి పేరు ఆనందవల్లి అనమాట. ఆనందవల్లి టెంపుల్ కూడా పక్కనే ఉంటారు అమ్మవారు. స్వామివారిని దర్శించుకున్నాక అమ్మవారిని కూడా దర్శించుకొని ఇంకా లేట్ నైట్ అయిపోయింది. పవలింపు సేవ అయిపోయేసరికి around nine forty five ten అయిపోయింది అనమాట. ఎవ్వరు లేరు టెంపుల్లో, అసలు టెంపుల్ కూడా క్లోజ్ చేసేస్తున్నారు. ఇంకా టెంపుల్ క్లోజ్ అయిపోయింది. కీస్ వేసిన తర్వాత బయటకు వచ్చామన్నమాట మేమైతే. ఇంకా స్వామివారు ఇచ్చిన కొన్ని అరటిపళ్ళు ఉంటే అక్కడ ఉండే చాలా గోమాతలు ఉన్నాయి, అంటే ఆవులు చాలా ఉన్నాయి. వాటికి పెడదామని పెడుతుంటే ఏ ఆవుకి పెట్టినా కూడా తినట్లేదన్నమాట. అదేంటో నాకైతే అర్థం కావట్లేదు, నైట్ టైం ఎందుకు తినట్లేదో ఈ ఆవులు అనిపిస్తుంది. అలా దారి పొడవునా ఆవులుంటే దారి పొడవునా అదే బనానా ఎన్ని ఆవులకు పెట్టినా స్మెల్ చూస్తూనే తినట్లేదన్నమాట.
సో అలా ఇంకా కారులో వెళ్ళిపోతూ ఉన్నాము. మాతో పాటు మా అమ్మమ్మ గారు ఉన్నారు. అమ్మమ్మ గారిని మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదలాలని చెప్పేసి వెళ్తుంటే దారిలో మా అన్వేషణ వాళ్ళ కారు కనిపించింది. అదేంటి హైదరాబాద్లో ఉండే వాళ్ళు సడన్గా మా ఊర్లో మా రోడ్లో కనిపిస్తున్నారు అని షాక్ అయిపోయామన్నమాట మేమైతే. సంక్రాంతి అనగానే అందరు సొంత ఊర్లోకి వెళ్తారు కదా, సో అన్నయ్య వాళ్ళు కూడా సొంతూరు వెళ్తున్నారు అనమాట పులివెందులకైతే. సడన్గా మా కారు చూసి ఆపేశారు. ఇంకా మేము చాలా రిక్వెస్ట్ చేసాము మన ఇంటికి వెళ్దాం అని చెప్పేసి. ఇంకా ఆ ఊరికి వెళ్ళాలి కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వచ్చారనమాట ఊరు నుండి హైదరాబాద్ వెళ్ళేటప్పుడు. హ్యాపీ నేనైతే. సో ఇంకా ఆ రోజు నైట్ అలా గడిచిపోయింది. పడుకునేసరికి లెవెన్ థర్టీ అయినా తప్పదు కదా, నైట్ ముగ్గేయలేదు, పొద్దున్నే లేసి వెయ్యాలి. ఫైవ్కి లేసానండి మకర సంక్రాంతి రోజు. చాలామంది ఫోర్ ఓ క్లాక్ కూడా లేస్తుంటారు, కానీ నాకు వంట చేసే పని లేదు కాబట్టి ఆ రోజు. సో ఇంకా ఫైవ్కి లేచి ఫ్రెష్ అయిపోయి అదిగోండి చక్కగా ముగ్గు వేసుకున్నాను. చాలా బాగా వచ్చింది ముగ్గు కూడా, చాలా హ్యాపీ అనిపించింది. ప్రాబ్లం ఏంటంటే నేను ముగ్గు ఇంకా స్టార్ట్ చేసే లోపల మా శ్రీయాన్ష్ అర్లీగా లేసింది. లేట్గా పడుకున్నా కూడా అదే ప్రాబ్లం. కానీ నన్నేం సతాయలేదు, ఎందుకంటే తనకు ముగ్గు పిండి ఇచ్చేసి నువ్వు అక్కడ వేసుకోపని చెప్పాను. నా ముగ్గు అయిపోయినా కానీ శ్రీయాంశులు అయిపోలేదు. చూడండి ఎలా గీసిందో. బట్ ఫైన్, క్యూట్, నైస్ అని చెప్పారనమాట. శ్రీయాంశుకి అయితే తెగ మురిసిపోతూ ఉంది తన ముగ్గు చూసుకొని, అని గీస్తూనే ఉందన్నమాట. అసలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. దానికి కూడా నాలాగా చిన్నప్పటి నుంచి నాకు కలరింగ్స్ వేయడము, డ్రాయింగ్ వేయడం భలే ఇష్టం అనమాట. శ్రీయాంశికి కూడా అంతే. సో ఫైనల్లీ ఇంకా ముగ్గులు వేసిన తర్వాత టిఫిన్ ఒకటి చేశాను నేను, ఎందుకంటే ఇంకా అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్తున్నాం అనమాట. సో ఫ్రెష్ అయిపోయాము, తర్వాత రెడీ అయిపోయాము. పిల్లల్ని అయితే ఇలా రెడీ చేసేసారనమాట. కైట్స్ కావాలి, ఒక ఫోటోకి కొంచెం పోజెస్ ఇచ్చినట్టుగా కొన్ని తీసుకుందాం అని చెప్పగానే వెళ్ళి అంతంత రేట్లు పెట్టి కైట్లు తెచ్చాడు. కానీ అవి అస్సలు కైట్లు ఎగరేడే లేదు, అసలు ఎగరేయడమే లేదు వీళ్ళు. సో కొన్ని ఇలా వీడియోస్కి మాత్రమే యూస్ చేసుకున్నాం అనమాట మేమైతే. బేసికల్గా ఇక్కడ అంటే ఆంధ్ర సైడ్ కంటే కోస్తా ఆంధ్ర సైడు లేకుంటే తెలంగాణ సైడ్ ఎక్కువ కైట్స్ బాగా ఎగరేస్తారు కదా, మా ఊరు సైడ్ అంత లేదనమాట. ఏదో చాలా రేర్ కేసెస్లో చూస్తూ ఉంటాను నేను కూడా గాలిపటాలు. సో ఫైనల్గా నేను రెడీ అయ్యేటప్పుడు నాకు ఒకటి అనిపించింది, ఎప్పుడు లూజ్ హెయిర్ లేకుంటే టై చేసుకోవడం, పోనీ టైల్ వేసుకోవడం కాకుండా చాలా డేస్ అయిపోయింది కదా, why not కొప్పు అని చెప్పేసి ముగ్గులో కూడా ఉన్నట్లుగా సింపుల్గా ఇలా కొప్పేసుకున్నాను అనమాట. యాక్చువల్గా కొప్పే వేసుకున్నాను, బట్ అదేంటంటే శ్రీయాంష్కి రీసెంట్ డేస్లో స్కూల్లో క్లాసికల్ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉన్నింది. తన కోసం పెట్టింది అయితే నేను ఇలా యూస్ చేసుకున్నాను అనమాట. బన్ అయితే చాలా బాగుంది, ఈజీగా అనిపించింది, నాకు కూడా ఫ్రీగా అనిపించింది అనమాట. హెయిర్ టై చేసుకునే ఉంటాను నేను ఇంట్లో కూడా ఎప్పుడు, సో నాకు చాలా రిలాక్సేషన్ అనిపిస్తుంది టై చేసుకుంటే. సో ఇప్పుడైతే ఊరు బయలుదేరుతున్నాము. కార్లో బాగా డ్యాన్స్లు వేస్తున్నారు శ్రీయాంశి, ఇంకా వాళ్ళ డాడీ అయితే. ఇషాన్ అయితే సైలెంట్గా కూర్చున్నాడు అనమాట, ఎందుకంటే నిద్ర టైం ఇషాన్ది ఆల్మోస్ట్ వన్ అయిపోతుంది. ఎందుకంటే ఇంకా ఇంట్లో కొంచెం లేట్గా రెడీ అయిపోయి కొంచెం ఎందుకో టిఫిన్ తిన్న తర్వాత దోశ చేశాను అనమాట. కొంచెం అనీజీగా అనిపించింది నాకు, నిద్ర వస్తున్నట్టు. కొంచెం రిలాక్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ అరౌండ్ లెవెన్ థర్టీ నుంచి రెడీ అవ్వడం స్టార్ట్ చేశాను, ఇంకా లేట్ అయిపోయింది.
ఇంకా బయలుదేరామన్నమాట. సో వెళ్ళేటప్పుడు దారిలో ఎద్దుల బండి కనిపించింది. మా గోపాల్కి ఎందుకో కోరిక పుట్టింది, ఎద్దుల బండిలో వెళ్దాము చాలా బాగుంటుంది కదా అని. అంటే ఉల్లికల్లులో కూడా ఉంటుంది కానీ అదే పనిగా కట్టించుకోలేం కదా అని చెప్పేసి ఆయన అడిగితే ఇచ్చాడనమాట. జస్ట్ వీడియో కోసం అలా తీసుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది, నా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. నేను వెళ్ళింది ఎద్దుల బండిలో అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అనమాట. I think నేను సెకండ్ స్టాండర్డ్ అలా ఉన్నప్పుడు వెళ్ళినట్టు గుర్తు నాకు. సో మళ్ళీ నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా శ్రేయాంశి కూర్చో అని చెప్తే ఇదిగోండి రన్ అయ్యేటప్పుడు అలా దూకేసింది. నాకు చాలా భయం వేసింది అనమాట. చెప్తే వినదు అసలు, కింద పడిపోతే ఎంత దెబ్బలు తగులుతాయి, అది కూడా మెయిన్ రోడ్ అనమాట. ఆయన మెయిన్ రోడ్లో సైడ్ వెళ్తుంటేనే అడిగి తీసుకున్నాం, వీడియోకి ఇచ్చారు కదా పాపం ఆయన ఒక ట్వంటీ మినిట్స్ వెయిట్ చేయించాం కాబట్టి కొంచెం మనీ కూడా ఇచ్చేసామన్నమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే ఎద్దుల బండిలో ఎక్కినందుకు. సో మేమైతే ఇంటి దగ్గర పూలు అవి తీసుకొని వచ్చాం, దేవుడి పూలు చాలా ఉన్నాయి. సో కొబ్బరికాయ కూడా మార్చాం కాబట్టి ఇల్లు వెళ్ళేటప్పుడు డ్యామ్లో వేసేసి వెళ్ళిపోయామన్నమాట. అది చాగల్లు డ్యామ్ అనమాట. సో మొత్తం ఇంతకుముందు నేను వీడియోస్లో చూపించాను. సో ఫైనల్గా విలేజ్కి వచ్చేసాము. ఇదంతా విలేజ్ అట్మాస్ఫియర్. విలేజెస్లోనే ఉండే వాళ్ళకైతే ఏమీ పెద్దగా అనిపించదు డిఫరెన్స్, బట్ సిటీస్లో ఉండే వాళ్ళకైతే అంటే వాళ్ళు పుట్టిన ఊరికి మళ్ళీ సంక్రాంతి సందర్భంగా వస్తూ ఉంటారు కదా సొంత ఊరికి, ఆ మెమొరీస్ని రీకాల్ చేసుకుంటూ ఉంటారు. అమ్మమ్మల ఊర్లో, నానమ్మల ఊర్లో, బంధువుల ఇళ్ళకు వెళ్తూ ఉంటారు కదా విలేజెస్కి, అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి చిన్నపాటి జ్ఞాపకాలన్నీ. ఇంకా సిటీస్లో పుట్టి పెరిగిన పిల్లలకి విలేజ్ అట్మాస్ఫియర్ తెలియదు కదా. సో ఎప్పుడైనా పండుగలకి ఇలా విలేజ్కి తీసుకొని వస్తే వాళ్ళు కూడా చూస్తారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పట్లో మా మమ్మీ డాడీ వాళ్ళు ఇలా ఉండేవా, ఇలా ఇల్లు ఉండేటివా, ఇలా పెరిగారా అని చెప్పేసి వాళ్ళు కూడా తెలియని విషయాలు తెలుసుకుంటారు అనమాట. మా శ్రేయాంశి అయితే అలాంటివన్నీ తెగ అడుగుతూ ఉంటుంది, చిన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళు మమ్మీ మీరు చెప్పండి అది ఇది అని చెప్పేసి, దానికి చాలా ఇష్టము. సో ఫైనల్గా అత్తయ్య వాళ్ళ ఇల్లు అనమాట. ఇదైతే స్తంభాలు చూసారు కదా ఎలా ఉన్నాయో, చాలా ఇష్టం నాకు ఇంట్లో స్తంభాలు ఉంటే భలే అట్మాస్ఫియర్ బాగుంటుంది, నాకు ఎందుకో ఇష్టం అనమాట. సో ఇంకా ఇక్కడైతే భోంచేస్తూ ఉన్నాము, లేట్ అయిపోయింది కదా. అత్తయ్య అయితే ఓలిగలు, అలాగే ఆలు కర్రీ, మిరియాల రసము, పప్పు, ఇంకా అప్పడాలు, వడియాలు ఇంకా అన్నీ చేశారనమాట. సో చాలా ఇష్టం నాకు లెమన్ రైస్, మెయిన్గా లెమన్ రైసే పెట్టుకొని తిన్నాను. సో ఇదే అనమాట మకర సంక్రాంతి రోజు అయితే స్వీటే చేసుకుంటాము, నాన్ వెజ్ ఇలాంటివి ఏమి చేసుకోరనమాట ఆంధ్ర సైడ్ అయితే. నేనైతే కొద్దిసేపు నాప్ వేసాను అనమాట, బాగా నిద్ర వస్తుంటే లేసేసరికి ఇదిగోండి మా శ్రేయాంశి తెచ్చి మేకపిల్ల నా చేతిలో పెట్టింది. చాలా హ్యాపీగా అనిపించింది. కొన్ని వీడియోస్ తీసుకున్నాను అలా, నా ఫేస్ వెలిగిపోతుంది అనమాట, చాలా హ్యాపీగా అనిపించింది ఎందుకో. సో ఇది చూడండి ఎంత బాగుందో సన్, ఈ గడ్డి మోపులు, అట్మాస్ఫియర్ అంతా భలే అనిపించింది. అక్కడ కైట్ కూడా ఒకటి ఎగురుతుంది అనమాట గాల్లో. ఇంకా ఇదిగోండి అక్కడ దూడపిల్ల ఉంటే అది అటు ఇటు తిరుగుతుంది వాళ్ళ అమ్మ దగ్గర ఉండకోకుండా. నాకు ఎందుకో ఇంకా దాన్ని తాడు పట్టుకొని అలా తీసుకొని వచ్చాను. చిన్నప్పుడు అంతా ఇలాంటి పనులు ఏం చేయలేదు కానివ్వండి, ఇప్పుడు అనిపిస్తూ ఉంటుంది. సో అప్పుడు మనకు అవకాశం లేదు, టౌన్లో పెరిగాం కాబట్టి. So I feel so happy అనమాట. ఇంకా ఇలా టైం స్పెండ్ చేసి కాఫీ తాగేసి అరౌండ్ సిక్స్కి అంతా మేము ఊరికి బయలుదేరిపోయామన్నమాట. ఇంకా వదిన వాళ్ళతో పిల్లలతో ఇలా కొంచెం కైట్ ఎగరేసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి రిలాక్స్ అయిపోయాము. సో అదే అనమాట మకర సంక్రాంతి అయితే.
ఇంకా కనుమ రోజు ఆబ్వియస్గా నాన్ వెజ్ అలా చేసుకుంటారు నాన్ వెజ్ తినేవాళ్ళు. ఇంకా అలా పండగ అయితే అలా ముగిసిపోయింది. ఈ ఇయర్ కూడా చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము ఫ్యామిలీతో ఎప్పటిలాగానే. సో అక్కడ చూడండి సన్ రెడ్గా ఎలా ఉన్నాడో సంక్రాంతి రోజు అనమాట. ఈవినింగ్ అయితే నాకు భలే అనిపించింది. సో ఇషాన్ చేతిలో సూర్యుడు ఉన్నట్టు ఫోటోకి ఫోజ్ ఇమ్మంటే ఎంత బాగా ఇచ్చాడో కదా. సో ఫైనల్లీ ఇదే అనమాట వ్లాగ్ అయితే. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వ్లాగ్లో కలుద్దాం. Until then take care, bye.